Pawan Kalyan గారు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో జనసేన పార్టీ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి చాలా ఇబ్బంది కలిగే అంశంగా కనిపిస్తా ఉంది. అసలు అంటే జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళలకైనా ఈ నీతులు, లేదా టీడీపీకి సంబంధించి కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి విషయాలు ఎందుకని వాళ్ళకి ఇవి వర్తించడం లేదు? సాక్షాత్తు చంద్రబాబు గారు, లోకేష్ గారు పక్కన పెట్టుకుని ఒక మంత్రే స్వయంగా మాట్లాడినప్పుడు వాళ్ళని ఎందుకని ఆపదలిచే ప్రయత్నం కానీ, దాన్ని సమర్థించుకునే ప్రయత్నం కానీ ఇంకొకటి కానీ చేయలేదు. అంతేకాకుండా అధికార ప్రతినిధి హోదాలో పార్టీ నిర్ణయాలను వెల్లబుచ్చేటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మనం చూసాం. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి సీఎం గురించి, డిప్యూటీ సీఎం గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు. అంతేకాకుండా నారా లోకేష్ గారు ఈరోజు అటు వైజాగ్లో ఒక కోర్టుకి ఒక కేసు నిమిత్తం హాజరైనప్పుడు ఆయన్ని కూడా ప్రశ్నించినప్పటికీ ఆయన కూడా చెప్పినటువంటి విషయాలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టాయనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు ఒక్కొక్కటికి కూటమి మధ్య విభేదాలు సృష్టించే అవకాశాలు చాలా బలంగా ఉపయోగించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఇక్కడ ఉన్నటువంటి అన్నింటిని పక్కన పెట్టి సొంత ఎజెండాలకి పార్టీలు ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు చాలా వెనుకబడ్డారు. ఆయన ఒక్కరే ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచిస్తుంటే ఆయన ఒక్కరు, మిగతా పార్టీలు మాత్రం, ముఖ్యంగా టీడీపీ మాత్రం వాళ్ళ సొంత పార్టీ ఎజెండాల కోసం, వ్యక్తిగత ఎజెండాల కోసం ఎక్కువగా పాకులాడుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇదంతా వివాదం ఎంతవరకు వెళ్తుంది, ఏం చేస్తారు, ఏంటి అనేది తెలియట్లేదు. మరి టీడీపీకి ఏమన్నా డైరెక్ట్గా చెప్పలేక పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల్ని కంట్రోల్ చేసుకోండి అని చెప్తున్నారా, లేదంటే వీళ్ళని కంట్రోల్ చేసుకోమని వాళ్ళని కూడా నోరు అదుపులో పెట్టుకోవాలని ఏమన్నా చెప్తున్నారా అనేది తెలియట్లే. ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన నాయకులు మాత్రం దీన్ని కంటిన్యూ చేస్తానే ఉన్నారు. ఇప్పటికి ఈరోజు లోకేష్ మాట్లాడినటువంటి మాటలు కూడా దీనికి ఆద్యం పోస్తే ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తే కనుక, చంద్రబాబు నాయుడు గారు నాకు ఎటువంటి పదవి ఇచ్చినా సరే నేను సమర్థవంతంగా నిర్వర్తించడానికి, నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించడానికి నా సాయశక్తులా పనిచేస్తాను అని చెప్పి చెప్పడం ఒక కొసమెరుపులా కనిపిస్తుంది. దీని ఆద్యాన్ని నిజంగా ఎంతవరకు పెంచి పోషిస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరి రేపొద్దున్న దీన్ని ఎక్కడి వరకు తీసుకువెళ్తారు, ఏం చేస్తారు, దీన్ని కంప్లీట్గా ఇక్కడతో ఫుల్ స్టాప్ పెడతారా, లేదంటే దీన్ని పార్టీల మధ్య చిచ్చు రేపే ప్రక్రియను ఇంకా కొనసాగిస్తారా అనేది తెలియట్లా. ఇకపోతే మూడు పార్టీలు కలిసి ఉంటేనే మూడు పార్టీలకి న్యాయం జరుగుతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరుగుతుందని మరి మూడు పార్టీలు గ్రహిస్తాయా లేదా అనేది చూడాలి.